భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ కోసం ఇస్రో చేస్తున్న కసరత్తు మరింతగా వేగవంతమైంది. వచ్చే ఏడాది చేపట్టనున్న ఈ మిషన్ కి ముందే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి భారత్ నుంచి మన వ్యోమగామి ఒక్కరు వెళ్లనున్నారు. భారత్ అమెరికా సంయుక్తంగా చేపడుతున్న ఈ మిషన్ లో ప్రధాన వ్యోమగామిగా శుభాన్షు శుక్లాను ఇస్రో ఎంపిక చేసింది. తాజాగా ఇస్రో ఈ విషయాన్ని తమ సైట్లో పేర్కొంది. ఇస్రో చేపడుతున్న హ్యూమన్ స్పేస్ సెంటర్ కోసం అమెరికాకు చెందిన యాక్సియం స్పేస్ తో ఒప్పందం చేసుకుంటున్నట్లుగా తెలిపింది. ఇందుకోసం ప్రధాన వ్యోమగామిగా శుక్లాను ఎంపిక చేసిన ఇస్రో బ్యాకప్ గా గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్ను ఎంచుకుంది. ఏదైనా ప్రమాదం లేదా అనివార్య కారణాల వల్ల ప్రధాన వ్యోమగామి వెళ్లకపోతే ఆయన స్థానంలో బ్యాకప్ గా ఉన్న వ్యక్తిని పంపిస్తారు. ఆగస్టు తొలి వారంలోనే వీరికి శిక్షణ మొదలవుతుందని ఇస్రో ప్రకటించింది. శుభాన్షు శుక్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యూపీలోని లఖనవూలో జన్మించారు. రెండు వేల ఆరు జూన్లో ఫైటర్ విమానాల పైలట్ గా చేరారు. దాదాపు రెండు వేల గంటల గగన విహార అనుభవాన్ని సాధించారు. గగన్యాన్కు ఎంపికైన ఈయన ఇప్పటికే రష్యాలో శిక్షణ పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం ఇస్రో సారథ్యంలో మరింత శిక్షణ పొందుతున్నారు. వచ్చే ఏడాది చేపట్టనున్న గగన్యాన్ యాత్రకు ఎంపికైన నలుగురు వ్యోమగాముల పేర్లను ఇదివరకే ఇస్రో ప్రకటించింది. భారత వాయుసేనకు చెందిన గ్రూప్ కెప్టెన్లు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్, వింగ్ కమాండర్ శుభాన్షు శుక్లా వ్యోమ నౌకలో రోదసీలోకి వెళ్లనున్నారు. ప్రతిష్టాత్మక గగన్యాన్కు ఎంపికైన నలుగురు వ్యోమగాముల్లో శుక్లా అతి పిన్న వయస్కుడు కావడం విశేషం. భారత నేల నుంచి స్వదేశీ వ్యోమ నౌకలో అంతరిక్షంలోకి వెళ్లనున్న మొదటి భారతీయ బృందంగా వీరు ఘనత దక్కించుకోనున్నారు. అయితే దీనికి ముందే భారత్ అమెరికాలు ఐఎస్ఎస్ యాత్రను సంయుక్తంగా చేపడుతున్నాయి. ఇప్పటికే అంతరిక్ష పరిశోధనలో వేగంగా అడుగులు వేస్తున్న ఇస్రో కొత్త ప్రయోగాలతో విశ్వ శోధనలో తమ ప్రత్యేకతను చాటుకోనుంది.